Praise the Lord. ఈరోజు వాక్యము ఆగస్టు నెల రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. లూకా సువార్త పదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. అందులోనున్న రోగులను స్వస్థపరచుడి, దేవుని రాజ్యము మీ దగ్గరకు వచ్చి ఉన్నదని వారితో చెప్పుడి. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, ప్రతి శనివారము నేను మీ ముందర ఒక గొప్ప వ్యక్తిని ఉంచుతున్నాను. ఎందుకంటే వారి జీవితం నుండి మనము స్ఫూర్తిని పొందుకుని మన జీవిత కాలంలో ఎంతైతే అంత చేసి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో మాత్రమే పంచుకుంటున్నాను. అంతేకాదు, ప్రతి శనివారము ఒకే ప్రశ్న వేస్తున్నాను. వీరందరూ వీరి జీవిత కాలంలో చేయవలసింది చేసి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడున్న మన పరిస్థితి ఏంటి? క్రీస్తు రాజ్య వ్యాప్తికి మనము ఏమైనా చేస్తున్నామా? ఈరోజు డిస్కషన్ గురించి నేను స్మిత్ విగిల్స్ వర్త్ గారి గురించి తీసుకున్నాను. ఈయన ఒక గొప్ప దైవ సేవకుడు. స్మిత్ విగిల్స్ వర్త్ జూన్ నెల పదవ తారీఖున పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో జన్మించారు. పన్నెండు మార్చి పంతొమ్మిది వందల నలభై ఏడులో ప్రభు దగ్గరకు పిలువబడ్డారు. ఈయన పెంటెకోస్టలిజం యొక్క ప్రారంభ చరిత్రలో ప్రభావవంతమైన బ్రిటిష్ సువార్తికుడు. విగిల్స్ వర్త్ పరిచర్య సమయంలో దైవిక స్వస్థత గురించి అనేక సాక్ష్యాలు ఉన్నాయి. వీటిలో కణితి నుండి స్వస్థత పొందిన స్త్రీ, క్షయవ్యాధి నుండి స్వస్థత పొందిన స్త్రీ, వీల్ చైర్కు పరిమితమైన స్త్రీ నడవడం మరియు మరెన్నో ఉన్నాయి. అతని భార్య పోలీతో సహా మృతులలో నుండి అనేక ప్రజలు లేపబడ్డారని నివేదికలు కూడా ఉన్నాయి. చాలామంది యేసుక్రీస్తు ద్వారా అతను క్యాన్సర్ను నయం చేశారని చెప్పారు. విగిల్స్ వర్త్ క్యాన్సర్ను జీవించే దుష్టాత్మగా అభివర్ణించాడు మరియు అనేక వ్యాధులకు సాతాను మూలం అని నొక్కి చెప్పాడు. అతను యుఎస్, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, దక్షిణాఫ్రికా, స్వీడన్, పసిఫిక్ దీవులు, భారతదేశం, సిలోన్ మరియు ఐరోపాలోని అనేక దేశాలలో సేవకునిగా పనిచేశారు. అతని ప్రసంగాలలో కొన్ని పెంటెకోస్టల్ మ్యాగజైన్ల కోసం లిప్యంతరీకరించబడ్డాయి మరియు ఇవి రెండు పుస్తకాలుగా సేకరించబడ్డాయి: Ever Increasing Faith and Faith That Prevails. Smith విగిల్స్వర్త్కు యేసయ్య నామంలో పద్నాలుగు మంది చనిపోయిన వారిని లేపడం మరియు అతని ద్వారా అనేక స్వస్థతలను చూడడం అనేవి ఆపాదించబడ్డాయి. వాళ్ళ పని వాళ్ళు చేసి వెళ్ళిపోయారు. ఇంకా మన సమయంలో మనమంత కృషి మనం చేద్దాం. ఈ వారాంతం మీకందరికీ దీవెనకరంగా ఉండునుగాక. రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకు వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. మనం తిరిగి సోమవారం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.